హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాయల్ రెసిపీస్. ఇవాళ స్పెషల్ వచ్చి మంచి క్రంచీగా మసాలా వడలు ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చేసి చూపించబోతున్నాను. ఇది ఒక మంచి ఈవినింగ్ స్నాక్ అండి. పర్ఫెక్ట్గా మసాలా వడలు రావాలంటే ఎలా తయారు చేయాలో చూసేద్దాము. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకున్నట్లయితే బయట బండి మీద అమ్మే దాంట్ల కంటే కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. హెల్దీ కూడా. స్టార్ట్ చేసేద్దామా? ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు కూడా పచ్చని పప్పు అనేది యాడ్ చేస్తున్నాను. సో దీన్ని కనీసం ఒక 3 గంటల సేపు నాననివ్వాలి. ఇలా నానిన పచ్చిపప్పును ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వాటర్ అనేది లేకుండా ఈ మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. అండ్ అలాగే ఒక గుప్పుడు పచ్చని పప్పు అనేది తీసి పక్కన పెట్టుకోండి. అండ్ అలాగే దాంట్లో ఒక 3 లవంగాయలు, ఒక ఇంచు వరకు చెక్క అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు అండ్ అలాగే ఒక ఇంచు వరకు అల్లం అనేది యాడ్ చేస్తున్నాను. మసాలా వడలు కాబట్టి ఇవి యాడ్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఏమాత్రం మిస్ చేయమాకండి ఇంగ్రీడియంట్స్. సో ఇట్లాగా నేను చూపించిన విధంగా ఇట్లా చక్కగా మెత్తగా బ్లెండ్ చేసేసుకొని ఒక బౌల్ అనేది ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ఇట్లా ట్రాన్స్ఫర్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు నేను చూపించబోతున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దీంట్లో ఒక గుప్పెడు కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక గుప్పెడు పుదీనా అండ్ అలాగే ఒక 3 రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక 3 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ మసాలా వడలకి ఏదొకటి మిస్ చేయకుండా వేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ దాంట్లో రుచికి సరిపడా ఉప్పు అనేది కూడా వేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు వరకు కూడా ఓట్స్ అనేది యాడ్ చేస్తున్నాను. దీనికి మరింత టేస్ట్ అనేది వస్తుందండి. ఇట్లాగే చేసుకోండి చూపించిన విధంగా. ఇప్పుడు దీంట్లో ఒక్క చుక్క వాటర్ని కూడా పోయకుండా, మనకి ఉల్లిపాయలో వాటర్ అనేది వస్తుంది కాబట్టి వాటర్ అనేది యాడ్ చేయొద్దు. చక్కగా ఇట్లాగా కలుపుకున్నాక మనం ముందుకు ఒక గుప్పుడు అనేది పచ్చని పప్పు తీసుకున్నాం కాబట్టి అది కూడా వేయండి. సో ఇట్లా వేయడం వల్ల మనకి పళ్ళకి చక్కగా క్రంచీ క్రంచీగా తగులుద్ది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చి చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చిన్న చిన్న టిక్కీస్లా చేసుకోవాలన్నమాట ఈ వడలు అనేది. ఈ ఆయిల్ అనేది మరీ బాగా హీట్ అవ్వనివ్వమాకండి. మీడియం ఫ్లేమ్లో హీట్ అయ్యాక అప్పుడు 1 by 1 అనేది వేసుకోవాలన్నమాట. మీరు స్టార్టింగే బాగా ఓవర్ హీట్ మీద వేసారంటే ఇవి మాడిపోతాయి, లోన అస్సలు కాలదు, పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. సో ఇట్లాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేయించడానికి కొంచెం సమయం అనేది పడుతుందండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. చూసారుగా ఫ్రెండ్స్, నా వడలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. సో చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. తింటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం బండి మీద కొనుక్కొని తెచ్చుకునే వాటి కంటే కూడా ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీకి హెల్దీ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుందండి. సో నాకైతే చాలా పర్ఫెక్ట్గా గురిగింది. సో మీరు కూడా ఇట్లాగే ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్, అస్సలు వద్దనరు.
ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching my videos.